చూస్తున్నారు కదండి, దినుసులు పెట్టిలో ఉన్న తాలింపు గింజలన్నీ దీంట్లోనే కనిపిస్తున్నాయి. దీన్నే తాలింపు వడియం అంటారు. పప్పు కూరలు, సాంబారు, పులుసు కూరలు వీటన్నిటికీ మనం దాంట్లో ఏమేమి వేసాం అనేది కాకుండా తాలింపు అనేది చాలా ముఖ్యమైన విషయం. దాని సువాసన మూలంగానే వాటి రుచి మరింత పెరుగుతుంది. దీనికోసం నాలుగు కేజీలు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరుక్కోవటం గాని తురుముకోవటం గాని చేయాలి. యాభై గ్రాముల మెంతులు, వంద గ్రాముల జీలకర్ర, వంద గ్రాముల ఆవాలు, వంద గ్రాములు బద్ద మినపప్పు, పొట్టుదైనా సరే పొట్టు లేకపోయినా సరే అండి, యాభై గ్రాముల ఉప్పు, అలాగే ఒక ఇరవై ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని, ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు చెక్కా బద్దగా మిక్సీ పట్టుకుని ఆ ముద్ద కూడా కలిపి మొత్తంగా అన్ని ఉల్లిపాయ ముక్కలతో కలిపేసి మూత పెట్టి ఒక రాత్రంతా పక్కనుంచుకోవాలి. పొద్దున్నేకి దినుసులన్నీ బాగా నాని ఉంటాయండి. ఇప్పుడు దీన్ని కాస్త పెద్ద ముద్దలుగా ఉండలు చేసుకోవాలి. ఎండలు బాగా ఉంటే ఒక వారం రోజుల్లో ఎండిపోతాయి.